Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, సమ్మర్ వచ్చేసింది కదా, మనం అన్నీ నిల్వ ఈ సంవత్సరానికి సరిపోయేటువంటివన్నీ కూడా మనం ఈ సంవత్సరం ఈ సమ్మర్లో నిల్వ చేసుకుంటాం కాబట్టి ఇదిగోండి మా ఆవకాయలు, పచ్చళ్ళు, ఇంకా వేరే వేరే పచ్చళ్ళు కానీ, వడియాలు కానీ, పొడులు కానీ, కారాలు కానీ ఈ సమ్మర్లోనే మనం ఇలాంటివన్నీ కూడా చేసుకుంటాం కాబట్టి ఇదిగోండి ఆవకాయ పచ్చడి పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసాము. మామిడికాయలు తీసుకొచ్చి ఇలాగ కడిగి మామిడికాయలు తీసుకొచ్చారనమాట మా మరదల వాళ్ళ అక్క వాళ్ళ ఊర్లో. సో అక్కడ నుంచి తెచ్చిన మామిడికాయలకి ఇలాగ అమ్మ తొడలు కట్ చేసేసి పక్కన పెట్టేసింది. ఈ పచ్చడి మామిడికాయలు అనమాట. సో తినేవి కూడా తీసుకొచ్చారు. సో ఇలాగైతే మాత్రం ఆ తొడిమెలు తీసి ఇలాగ వాటర్లో పెట్టేసి నైట్ అంతా అలా ఉంచేసారనమాట కడిగి. అలా కడిగేసుకొని పక్ చక్కగా బకెట్లలో, టబ్బుల్లో అలా పెట్టేశారనమాట. అమ్మోళ్ళకి ఏంటంటే ఎక్కువగా పడుతుంది పచ్చడి, ఇది ఆవకాయ పచ్చడి. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం కాబట్టి పొలాలకి వెళ్ళటం ఇట్లా ఎవరో ఒకళ్ళు ఉంటా ఉంటారు. సో ఆ కడిగిన మామిడికాయలన్నీ కూడా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసి దాని తర్వాత ఇదిగోండి మాకు మామిడికాయలు నరికే కత్తిపీట ఉంది. ఆ కత్తిపీటతోటి మా తమ్ముడు ఇలా కట్ చేస్తూ ఉన్నాడనమాట. ఆ కత్తిపీట ఎప్పటిదనుకుంటున్నారు, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అండి, ఇంకెక్కువే, ఓ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎబో ఉంటుంది దానికి ఏజ్. అప్పటి నుంచి అదే కత్తిపీట చాలా బాగా కట్ అవుతుంది. వాడుంటేనే కటింగ్, లేకపోతే కష్టమైపోతుంది చాలా. అంటే టెంక కూడా ముదిరింది కదా, కొంచెం హార్డ్గా ఇలా గట్టిగా నొక్కితే అవుతుందనమాట. సో అదిగోండి ఇలాగా మేము మాత్రం చాలా ఎక్కువే పెట్టాము పచ్చడి. సో అందుకని చెప్పేసి చాలా ఎక్కువ టైం పట్టింది. ఇవన్నీ కట్ చేయటం ఒక ఎత్తు అయితే, దాని లోపల ఈ ర్యాపర్ ఉంటుంది కదా వైట్ కలర్ది, అది తీసేసి శుభ్రంగా తుడిచి ఒక తెల్ల క్లాత్లో ఆ పక్కన పెట్టుకోవడం అనేది చూసారా, మామూలుగా ఉండదండి. అంత శుభ్రంగా అంత నీట్గా చేస్తేనే ఆవకాయ అనేది సంవత్సరం అంతా కూడా నిలువ ఉంటుంది. లేదంటే మాత్రం మధ్యలోనే పాడైపోతూ ఉంటుందన్నమాట. సో అందుకని ఆవకాయ పెట్టడం కానీ చాలా జాగ్రత్తగా, కలిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు. చూసారా ఆ టెంక్ ఉంది, దాని లోపల ఇలాగ వైట్ ర్యాపర్ వచ్చేస్తుంది కదా, అది తీసేసుకొని వైట్ క్లాత్ పెట్టి చక్కగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చాలా టైం పట్టేస్తుందండి. కట్ చేయటం అంటే ఈజీగా కట్ చేసి అక్కడ పడేస్తారు, కానీ ఆ రేపరు ఇలా తుడుచుకోవడం అనేది చాలా టైం పడుతుంది. మా చిన్నప్పుడు కూడా ఎప్పుడంటే అప్పుడు మేమేమో మామిడికాయ ముక్కలు తినడానికి అక్కడికి చేరేవాళ్ళం. అక్కడికి వెళ్తేనేమో అక్కడ ఒక క్లాత్ ఇచ్చేసి కూర్చోబెట్టి ఇలా చేసేవాళ్ళు అనమాట. కాసేపు తుడవటం, కాసేపు పారిపోవడం ఇలా చేసేవాళ్ళం. సో ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే కటింగ్ అయితే అవుతూ ఉంది, అమ్మ తుడుస్తుందనమాట. ఈ ఒక పక్క నేను, అమ్మ, కళ్యాణి, పిల్లలు అందరూ కలిసి చేస్తే అవి ఒక గంటన్నర రెండు గంటలు పట్టేయండి కింద కూర్చొని అలాగ చేస్తూ ఉంటే. కానీ ఎంత కష్టపడ్డా కానీ ఆవకాయ స్మెల్ చూస్తే చాలు ఈ కష్టం అంతా కూడా మర్చిపోతూ ఉంటారనమాట. సో చాలా టేస్టీగా మనకి ఎన్ని కర్రీస్ ఉన్నా కానీ ఆవకాయ ఇది ఉన్- ఆవకాయకు ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, పాత్ర మామూలుగా ఉండదు. ఆవకాయకు ఉన్న ప్లేస్ అనమాట. అది బెస్ట్. ఫస్ట్ ఫస్ట్ ఆవకాయతోనే పెట్టుకుంటాం అనమాట. ఎన్ని కర్రీస్ ఉన్నా కానీ ఆవకాయ పెట్టిన కొత్తలో అయితే ఆవకాయతోనే తినాలనిపిస్తుంది. ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి. సో ఇదిగోండి ఇప్పుడు పిల్లలు అందరూ కూడా ఇలాగ క్లీన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇవి కట్ చేసిన తర్వాత ఇలా ముక్కలు అయ్యాయి. ఇలా ముక్కలుగా మళ్ళీ ఫ్యాన్ కింద ఆరబెట్టారు. ఏదన్నా కొంచెం తడిగా ఉంటే కూడా అలా డ్రై అయిపోతూ ఉండాలి అనేసి. తడిగా ఉంటే ఏంటంటే మళ్ళీ ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి తడి లేకుండా తుడిచినా కానీ పిల్లలు కూడా తుడుస్తున్నారు కాబట్టి చెప్పలేం కదా. సో ఇదిగోండి ఇక్కడ వెల్లుల్లిపాయలు దీనికి ఆయిల్ రాసి అమ్మ అలాగా ఎండలో పెట్టిందనమాట. పొట్టు ఊడిపోతుంది, అదో చిట్కా. సో ఇక్కడ చూసారా మానిక ఉంది, దాని కొలత. ఆ మానికతోటి ముక్కలు కొలుతు కొలుచుకుంటూ ఉంటారనమాట. ఒక్కొక్క బేషన్కి కూడా మూడు మానికలు మూడు మానికలు అలాగ కొలిసి పెడుతూ ఉంది మా మరదలు. ఎందుకంటే తనకి ఈ మెజర్మెంట్ మనకి ఈజీ అవుతుందనమాట. అన్నీ కలపాలన్నా చెయ్యి తిరగదు కదా, అందుకని చెప్పేసి మనకి మెజర్మెంట్ అయితే చాలా కరెక్ట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొలుస్తున్నారు కదా, దాన్ని ఏమంటారంటే మానిక అంటారు. అంటే మానిక అంటే రెండు కేజీలు దగ్గర దగ్గరగా వస్తుంది. ఇదిగోండి దానికి కావాల్సిన ఉప్పు, పసుపు, కారము, వెల్లుల్లిపాయలు దంచినవి ప్లస్ రేకలు ఒలిచినవి, మెంతిపిండి. చూసారా, ఇవి ఇంగ్రీడియంట్స్ అనమాట. సో దాంట్లో ఒక బేషన్లో మూడు మానికలు అన్నాం కదా, ఇదిగో ఉప్పు చూసారా, ఉప్పు ఎంత పౌడరీ పౌడరీగా ఉందో. ఈ ఆవకాయకి స్పెషల్గా మిల్లు ఆడించుకుంటారనమాట ఈ ఉప్పు. సో ఆ ఉప్పు తర్వాత వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకొని వెల్లుల్లి రెబ్బలు ఇలాగ ముందైతే ఒక టూ స్పూన్స్ పసుపు వేశారండి. మూడు మానికలకి కొలత అనమాట ఇది. మూడు మానికలకి ఇలాగా అయితే వేసుకున్నారు. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్స్, పల్లి ఆయిల్ పోస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి పల్లి ఆయిలే చూస్ చేసుకుంటారు ఎప్పుడూ కూడా. సో ఇదిగోండి మెంతిపిండి ఇలాగ అనమాట. ఫస్ట్ పసుపు, తర్వాత మెంతిపిండి. ఈ మానికకు వచ్చేసి ఇవి ఉప్పు కారం మంచి మెజర్మెంట్ అండి. అది కానీ మెజర్మెంట్ అటు ఇటు అయిందంటే మాత్రం పచ్చడి అయితే నిల్వ ఉండదు ఇయర్ కూడా. ఒక టూ త్రీ మంత్స్కే మనకి ముద్ద మెత్తబడిపోయి, ముక్క అయితే మెత్తబడిపోయి బూజు వచ్చేస్తూ ఉంటుంది. సో దానికి ఏంటంటే ఒక మానిక్ వచ్చేసి రెండు గిద్దెలు అంటాం కదా, రెండు గిద్దెల మీద కొంచెంగా వేయాలి. అదే కారం అయితే రెండున్నర గిద్దెలు వేయాలి మానిక్కి. సో చూసుకోవాలి అంటే మెజర్మెంట్ అంటే మాకు వ్యవసాయం ఫ్యామిలీ కాబట్టి మానికలు, గిద్దెలు, అరసోళ్ళు, సోలలు ఇలా ఉంటాయి కాబట్టి నేను ఆ లెక్క చెప్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి మానిక్కి రెండున్నర గిద్దెలు కారము, రెండు గిద్దెల మీద కొంచెంగా ఉప్పు వేసారనమాట. అంటే ఇది ఉప్పు కొంచెం ఎక్కువగా ఉంటుందంట. మామూలుగా అయితే రెండున్నర గిద్దెలు వేసుకోవచ్చట, కానీ ఈ ఉప్పు కొంచెం కసంగా ఉంటుంది అని చెప్పేసి కొంచెం తగ్గించారు. సో ఇదిగోండి ఉప్పు కారం ఇలాగా మా కళ్యాణి వేస్తూ ఉంటే మా మా అమ్మ వచ్చేసి బాగా మిక్స్ చేస్తూ ఉన్నారనమాట. ఈ మూడు మానికలకైతేనే ఈ బేషన్ ఇలాగ ఫ్రీగా సరిపోతుంది. అదే అన్ని ముక్కలు కూడా ఒక దాంట్లో వేసి తిప్పాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి విడతల వారీగా చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఇలాగా.
కానీ అది కలుపుతూ ఉంటే పక్కనే ఉంటే వెల్లుల్లిపాయల స్మెల్లు, ఆ వెల్లుల్లి ముద్ద, వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, మెంతిపిండి, ఉప్పు, కారము, నూనె అన్నీ వేసి ఆ పులుపుకి అలా తగిలి మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇలాగ ఆయిల్ కొంచెం, అంటే మరీ కాదు, ఒక ప్యా- మూడు మానికలకి ఒక ప్యాకెట్ పోసారు. ఒక ప్యాకెట్ పోసి అలా కలిపేసి ఇదిగోండి మన జాడీ. ఈ జాడీలో కూడా కొంచెంగా మెంతిపిండి, ఎల్లుల్లి రెబ్బలు అవి వేసేసి కొంచెంగా ఆయిల్ పోసి దాంట్లోపల ఇవి పెడుతూ ఉన్నారనమాట. చూడండి ఎలా మళ్ళీ ఒకసారి కలియి తిప్పి కలియి తిప్పుకుంటున్నారంట. అడుగున ఉప్పు కారం అలాంటివి ఉంటాయి కదా, దానికోసం ఇలా కలియి తిప్పుకొని అప్పుడు దా కొంచెంగా మెంతిపిండి తక్కువైందేమో అనిపించింది. సో మెంతిపిండి, వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకొని మనకి ఎంత కావాలో మన టేస్ట్కి తగ్గట్టండి. మెంతిపిండి, ఈ పే ఈ దాన్ని ఏమంటారు, వెల్లుల్లి పేస్ట్ అవి ఎక్కువగా కూడా వేసుకోకూడదు మెంతిపిండి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి దానికి ఎంత కావాలో అంత మనకి ఐడియా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో అదిగోండి ఇలాగా నూనె పోసి కలిపి అలా జాడీకి అయితే పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఆ జాడీని చక్కగా మళ్ళీ ఒక అలా పక్కన పెట్టిన తర్వాత సెకండ్ థర్డ్ డే మళ్ళీ ఫిఫ్త్ డే అలా కలుపుకుంటూ ఉండాలి కర్ర పెట్టేసి. కలుపుకుంటూ ఉండటం వల్ల ఏంటంటే ఉప్పు కారం అడుగులు ఉంటాయి కదా, అవన్నీ కింద సెటిల్ అవ్వకుండా పైన నూనె అలా తేలుతూ ఉంటుంది కదా, అలా ఒకసారి కలుపుకొని మళ్ళీ నూనె పోసుకుంటూ ఉండాలన్నమాట. కర్ర పెట్టి కలుపుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఈ జాడీ వచ్చేసి తొమ్మిది మానికలు పడుతుందంటండి. తొమ్మిది మానికలు అంటే పద్దెనిమిది కేజీలు పడుతుంది నియర్లీ. సో ఇవి పాతకాలం జాడీలు ఎప్పటి నుంచో బాగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారనమాట అమ్మ వాళ్ళు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకోటి కూడా ఉంది ఇటువంటి జాడీ, దానికి కూడా నిండిపోయిందనమాట. మాకు అమ్మ వాళ్ళకి మళ్ళీ పట్టారనమాట ఈ ఆవకాయ అనేది. వాళ్ళకి వ్యవసాయం కాబట్టి చాలా ఎక్కువగానే పడుతుంది. ఈ మార్నింగ్ క్యారేజ్లు అవి ఇవి ఉంటాయి కదా అమ్మాళ్ళకి. సో కర్రీస్ కర్రీసే ఈ ఆవకాయ ఆవకాయ అండి. ఎంత కర్రీ ఉన్నా పెరుగన్నంలోకైనా కానీ ఈ ఆవకాయ నంచుకొని తినడం అలవాటు. సో అందుకని చెప్పేసి ఎక్కువగా పడుతుంది అమ్మాళ్ళకి ఆవకాయ కూడా. సో ఇదిగోండి ఇంకొక రౌండ్ కలుపు, అలా మూడు బేషన్లు కలిపిన తర్వాత ఇంకా ఉంటే తొక్కు పచ్చడిని అవి ఇవి చాలా పట్టామండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి మామిడికాయ పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఆవకాయ అయితే మాత్రం అది తిన్ అది చూస్తూ ఉంటేనే మంచి స్మెల్ అసలు ఎంత బాగా అనిపించిందో అసలు. దీనిపైన అయితే మాత్రం ఒక వైట్ క్లాత్ ఒకటి శుభ్రంగా తీసుకొని అలా కట్టేసి ఇలాగా జాడీ మూత ఎప్పుడో బ్రేక్ అయిపోయిందట, అమ్మ చెక్కతో చేపించింది చూసారా, అలా హ్యాండిల్ చెక్క చెక్క మూత చేపించింది, జాడీ పాడైపోయింది అనేసి మూత పోయింది అని చెప్పేసి. చాలా బాగుంది కదా. సో ఇలాగ ఒక వైట్ క్లాత్ అయితే కట్టేసి పెట్టారండి. ఇది ఆవకాయ ఎలా పెట్టుకోవడం ఏంటి అనేది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.